సో నెక్స్ట్ అయితే కనుక ఒక మంచి జోడీ అండి, మణికంఠ nainika. సో మణికంఠ చూస్తేనేమో హౌస్లో ఎప్పుడు ఒక సాడ్గా ఏడుస్తూ ఒక పక్కన ఉండి అలా ఉన్నాడు. ఇక nainika చూస్తే ఏంటంటే అప్పుడే రాగానే ఒక షెఫ్ అయిపోయి పోయింది, తనకంటూ ఒక టీం ఫామ్ చేసుకుంది, చీఫ్ అయిపోయింది, మంచిగా ఉంది అనమాట. అండ్ nainika మనందరికీ తెలిసిందే కదా, డాన్స్లో చిచ్చర పిడుగు, డాన్స్ చేసిందంటే ఇక క్లాప్స్ కొట్టాల్సిందే జనాలు, అవార్డ్స్ రావాల్సిందే. అయితే ఎప్పటి నుంచో కష్టపడుతుంది. నైనికాకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, పేరేంటి అంటే ఆమె చాలా షై ఫీల్ అయిపోతుంది, సిగ్గుపడుతుంది, దాని గురించి అడగొద్దు నేను చెప్పను అది ఇది అని అంటుంది. మేబీ పర్సనల్గా ఉంచాలనుకుందేమో, మనకైతే తెలీదు. ఇక మణికంఠ అయితే కనుక తన లైఫ్ గురించి మొత్తం ఓపెన్గా చెప్పేశాడు. సో మమ్మీ గురించి చాలా కష్టపడ్డాడు, మమ్మీని బ్రతికించాలనుకున్నాడు, కానీ మమ్మీ చనిపోయారు, దాంతో చాలా లో ఫీల్ అయిపోయాడు. అండ్ తర్వాత తన తను మణికంఠ పుట్టినప్పటికీ వాళ్ళ ఫాదర్ చనిపోయి వాళ్ళ మమ్మీ వేరే మ్యారేజ్ చేసుకున్నారు. తనకు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వచ్చేసరికి తన ఫాదర్ ఓన్ ఫాదర్ కాదు, స్టెప్ ఫాదర్ అనేసరికి ఆ విషయాన్ని తను తీసుకోలేకపోయాడు. అండ్ దాని తర్వాత తనకంటూ ఉన్నది మమ్మీ ఒక్కళ్ళే, మమ్మీ కూడా చనిపోయారు. ఆ తర్వాత తను ఆ హౌస్లోంచి బయటకు వచ్చేసాడు, తనకంటూ తను ఓన్గా ఉంటున్నాడు. తర్వాత మ్యారేజ్ చేసుకున్నాడు, ఒక పాప కూడా పుట్టింది. మమ్మీ మళ్ళీ తిరిగి వచ్చిందని అనుకున్నాడు. దాని తర్వాత వైఫ్కి అతనికి ఏదో చిన్న చిన్న గొడవలు ఏవో జరిగాయి. ఆ తర్వాత వాళ్ళ వైఫ్ ఏమందంటే ఇండియా వెళ్ళిపోమని చెప్పింది. ఆ తర్వాత ఇప్పుడైతే వైఫ్కి పాపకి దూరంగా ఉంటున్నాడు. తనకంటూ కెరియర్లో ఏదో ఒకటి సాధించాలి, అటు మనీ పరంగా పేరు పరంగా అనుకుంటూ ఉన్నాడు. అండ్ టాలెంట్ కూడా ఉంది, కాకపోతే కొద్దిగా అంటే ప్రతిదానికి చాలా ఎమోషనల్ అయిపోతున్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, ఎవరితో కూడా అంత తొందరగా కలవలేకపోతున్నాడు, ఒంటరిగా ఉండడము, తనలో తాను మాట్లాడుకోవడము. సో కొద్దిగా డిఫరెంట్గా ఊ అంటే ఆ అంటే కళ్ళు ఎర్రగా అయిపోతున్నాయి, కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. సో కొద్దిగా స్ట్రాంగ్గా ఉండాలి, కొద్దిగా అందరితో కలవాలి. సో nainika చూస్తే మాత్రం చాలా స్పీడప్ గర్ల్ అనమాట. సో డాన్స్ అయితే చాలా బాగా చించేస్తుంది. సో వీళ్ళిద్దరూ ఒక బడీస్గా వెళ్ళారు, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే బడీస్గా లేరు. ఎవరి లైఫ్లో ఆయన ఏడవడంలో బిజీగా ఉన్నాడు, ఈవిడ ఈవిడ గేమింగ్లో బిజీగా ఉంది. సో అట్లా ఉంది పరిస్థితి.